జై ముదిరాజ్. నా పేరు పొట్లకాయల వెంకటేశ్వర ముదిరాజ్. రేపు కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ జయంతి ఉత్సవాలు నగరం మొత్తం విజయవంతంగా చేయవలసిందిగా ప్రతి ఒక్క ముదిరాజ్ బిడ్డలకు, బీసీ నాయకులకు విన్నపం చేయడం జరుగుతుంది. ఎందుకంటే కొరివి కృష్ణస్వామి ముదిరాజు ఒక కార్పొరేటర్గా, ఒక మేయర్గా, ఒక పత్రికా విలేకరుగా ఎంతో సేవలు అందించిన వ్యక్తి కొరివి కృష్ణస్వామి ముదిరాజు. ఆనాడు ఆయన పేద ప్రజలు తోపుడు బండ్లుండే, మనుషులను కూర్చోబెట్టుకొని లాగే బండ్లుండే. దాన్ని చూసి ఆయన మేయర్ అయినాక చెల్లించిపోయి దాన్ని రద్దు చేసి మూడు పయ్యాల చక్రాన్ని తీసుకొచ్చి ఆయన ఆ తెలంగాణ రాష్ట్రానికి మూడు చక్రాల దివ్య చక్రాలను అందించిన వ్యక్తి కొరివి కృష్ణస్వామి ముదిరాజు. అదేవిధంగా ఆ రోజుల్లో బీసీలందరినీ ఏకతాటిపై తెచ్చి బీసీల ఐక్యతతోని మనం ఏదైనా సాధించగలమని చెప్పి ఆశించి ఆ రోజే బీసీ మహాసభ స్థాపించిన వ్యక్తి కొరివి కృష్ణస్వామి ముదిరాజు. కొరివి కృష్ణస్వామి ముదిరాజు గారు ఎన్నో సేవలు అందించాడు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరంలో ప్రభుత్వ హాస్పిటల్, ప్రభుత్వ ఆఫీసులు ఎక్కడుండాలి అని రూపకల్పన చేసిన వ్యక్తి కొరివి కృష్ణస్వామి ముదిరాజు. ఆ రోజు ఆయన సొంత పత్రికా విలేకరిగా ఉండి తాను 1200 పేజీలతోని ఒక బుక్కును ప్రచురించడం జరిగింది. దాని పేరు విక్టరీల్ అని పుస్తకాన్ని ప్రచురించడం జరిగింది. దానిలో అన్ని హైదరాబాద్ నగరంలో ఏ విధంగా ఎక్కడెక్కడ ఏమేమి చేయాలని అన్నిటినీ పొందుపరిచిన వ్యక్తి కొరివి కృష్ణస్వామి ముదిరాజు. అటువంటి మహానుభావుంది ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆయన మేయర్గా ఉండి ఎన్నో సేవలు అందించిండు కనుక ఇప్పుడు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కనుక మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డైనమిక్ లీడరు, తాను ఆలోచించి రేవంత్ రెడ్డి గారు దయచేసి కొరివి కృష్ణస్వామి ముదిరాజు గారి జయంతి ఉత్సవాలు ప్రభుత్వం నిర్వహిస్తే బాగుంటుందని ఆలోచిస్తున్నాం. ఎందుకంటే ఆయన ఒక జర్నలిస్టుగా ఎంతో పేరు సంపాదించిన వ్యక్తి కనుక అతని పేరు మీద ఒక జర్నలిస్ట్ అవార్డు కూడా ప్రకటించడం కూడా చాలా తెలంగాణ రాష్ట్రంలో మంచి సూచకమని ఆలోచిస్తాం. ఇవాళ పత్రికా విలేకరులు వాళ్ళు ఎంతో సేవలు అందిస్తూ వాళ్ళు ఎక్కడ ఏం జరిగినా ప్రభుత్వం నుంచి ఎటువంటి సదుపాయాలు లేకున్నా కానీ వాళ్ళు తక్కువ జీతాలతోని వాళ్ళు ఎంతో సేవలు అందిస్తున్న పత్రికా విలేకరులు. ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ ఏమైనా జరిగితే ఫస్ట్ నిలిచేది పత్రికా విలేకరులు, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్లే. కనుక వీళ్ళిద్దరికీ ప్రభుత్వం ఆలోచించి అన్ని విధాల సదుపాయాలు కలిగించాలని కోరుతూ కొరివి కృష్ణస్వామి ముదిరాజు గారి జయంతిని ప్రతి ఒక్కరు విజయవంతం చేయవలసింది కోరుతున్నాం. అదేవిధంగా హైదరాబాద్ నగరంలో కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజు గారు, మన పిట్ల నాగేష్ ముదిరాజు గారు, మళ్ళీ తుమ్మల రవీంద్ర ముదిరాజు గారు, ప్రతి ఒక్కరు హైదరాబాద్ నగరంలో ఎన్నో విగ్రహాలు ఏర్పాటు చేశారు. అన్ని విగ్రహాల దగ్గర అందరము ఇన్వాల్వ్ అవుదాం. ఇవాళ ముదిరాజ్ సంఘాలకు అతీతంగా మనం అందరం కలిసి జ్ఞానేశ్వర్ అన్న కార్యక్రమం విజయవంతం చేయాలి, బండ ప్రకాష్ అన్న నాయకత్వం విజయవంతం చేయాలి. అదేవిధంగా మన కింద స్థాయిలో ఉన్న నాయకులు వాళ్ళు విగ్రహాలు స్థాపించి ఎంతో వాళ్ళ సొంత డబ్బులతోని కొరివి కృష్ణస్వామి విగ్రహాన్ని స్థాపించారు కనుక వాళ్ళ కార్యక్రమాలు కూడా మనం అందరం విజయవంతం చేద్దాం. మనం ముదిరాజం తప్పితే వేరేలం కాము. మనము ఎక్కడ ముదిరాజుల కార్యక్రమం చేస్తే అక్కడ ప్రతి ఒక్క ముదిరాజు ఇన్వాల్వ్ అయ్యి ఈ జాతిని ఇంకా అభివృద్ధి చెందాలని ఆశిస్తూ జై ముదిరాజ్.